చిన్న కొడప్గల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా రెడ్డి కిరణ్ గారు ఈరోజు నా నామినేషన్ వేయడం జరిగింది. చెప్పండి సార్, మీరు చిన్న కొడప్గల్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నామినేషన్ వేయడానికి గల కారణాలేంది?
ముందుగా నమస్కారం. అయితే ఇదివరకు జరిగిన రాజకీయాలు క్షుణ్ణంగా పరిశీలిస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి ఉంటే వాళ్ళు నెరవేర్చినవి ఒకటి ఉన్నాయి. ఇంతకుముందు జరిగిన కొన్ని కొన్ని విషయాలలో పరిశీలిస్తే వాళ్ళు ఎన్నో విధాలుగా చెప్పారు, ఎంతో మాయ మాయమాటలు చెప్పారు. కానీ ఇంకా తీరా చూస్తే మనం ఊహించినంతగా రిజల్ట్ రాలేకపోయినాయి. మొదటిగా ఫస్ట్ నన్ను రాజకీయాల వైపు మక్కువ చూపే విషయాలు ఇవి ఒకటి. అయితే ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా అని మీకు చెప్పేదానికంటే ముందు మీ ఛానల్ ద్వారా నేను కొంతమంది ఓటర్లకి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు న్యాయం జరగాలి, అభివృద్ధి జరగాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ న్యాయం కానీ అభివృద్ధి కానీ జరగాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఓటుకు నోటు అనేది మానేయాలి, ఎంత ఇస్తారు అనేది మానేయాలి. దాని తర్వాత ఎంత అభివృద్ధి చేస్తావు అని అడగడం మానేస్తారు. కానీ ఓటుకి ఎంత ఇస్తారు, ఇక్కడ దావతులు ఎక్కడున్నాయి, ఎప్పుడు మందు పంచుతారు అనే సైడే ప్రజలు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నీ దగ్గర అమౌంట్ ఉందా లేదా, ఈ అమౌంట్ లేనోడు నిలబడితే ఏమొస్తుంది అనే విధంగానే ఆలోచిస్తున్నారు తప్పితే ప్రజలు ఒక చదువుకున్న క్యాండిడేట్ ఎంచుకొని అతను అతని క్యారెక్టర్ని కానీ కొంచెం చెక్ చేసి అతని సైడ్ మక్కువ చూపించి ఇతను గ్రామానికి అభివృద్ధి చేయగలడా లేదా అని ఆలోచించి వాళ్ళు వాళ్ళు కనుక ఓటు హక్కు కనుక సద్వినియోగం చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి ఊర్లో డెవలప్మెంట్ అవుతాయని నేను చెప్తున్నాను.
ఇప్పుడు చిన్న కొడప్గల్ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధాన సమస్య ఏదుంది? దాన్ని మీరు సర్పంచ్గా గెలుపొందిన తర్వాత ఎలా పరిష్కరిస్తారు? మీ ప్రణాళిక ఏది?
అయితే ముందుగా నేను మీకు ఇందాకే చెప్పిన అట్లా చెప్పాలనుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే నేను ఒక విషయం తెలియజేయంది తెలియజే తెలియజేయాలనుకున్నది ఏమిటంటే, రెండు వేల ఎనిమిది వందల ఓట్లు ఉన్న ఈ ఊరిలో ఇప్పటి వరకు యువకులకి, చదువుకున్న వాళ్ళకి ముందుగా నేను గ్రంథాలయం నిర్మించాలనుకుంటున్నాను. దాని తర్వాత మా సైడు ఊర్లో చూసి ఉంటారు మీరు క్రీడా ప్రాంగణం అని చెప్పేసి, అంటే చాలా ఊర్లలో కూడా ఇప్పుడు అదే ఉంది. క్రీడా ప్రాంగణం అని పెట్టిరు తప్పితే అక్కడ ఆడుకోవడానికి సరైన వసతులు కూడా లేవు. ఇంకా దాని తర్వాత మా ఊర్లో చాలామందికి పింఛన్లు అనేటివి అసలు రావట్లేదట. నేను ఇందాక నామినేషన్ చేసిన తర్వాత ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిశీలిస్తే సరైన వ్యక్తులకి పింఛన్లు రావట్లేదు, అన్నీ బాగున్న వాళ్ళకి కొంత కొంతమందికి వస్తున్నాయి. ఇక్కడ లోపల బాగా గమనించిన. ఇంకోటి ఏంటంటే సీసీ రోడ్లు కూడా చాలా విషయాల్లో లేవు. ఒకవేళ వేసినప్పటికీ కూడా అవి అంత కరెక్ట్గా లేవు. అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు మీరు వచ్చే ఉంటారు, మీరు వస్తున్నప్పుడు మా ఇంటికి వచ్చేటప్పుడు మీరు ఆల్రెడీ సీసీ రోడ్డు చూస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కనుక చిన్నపిల్లలు కానీ ఇంకా కొంచెం వయసు పెరిగిన వాళ్ళు కానీ చెప్పులు లేకుండా నడవలేని పరిస్థితిలో కనబడుతున్నాయి మనకు. కాబట్టి క్షుణ్ణంగా ఆలోచిస్తే ఇంకొన్ని కొన్ని విషయాలకు వెళ్తే మోరీలు కూడా లేవు.
ఇంకొన్ని జాలకు మోరీలు ఉంటే దాని కిందికెళ్ళి పైప్ లైన్లు కరెక్ట్గా లేవు. అక్కడ కరెక్ట్గా లేకపోవడం వల్ల అక్కడ మురికి అంత జామ్ అయ్యి అక్కడ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్ద స్మెల్ బాగా వస్తుంది. కాబట్టి ఇటువంటి అన్నీ ఆలోచించి వాటి అన్నీ మనం కరెక్ట్ చేయాలనుకుంటే సరైన వ్యక్తిని గెలిపించుకుంటే బాగుంటుందని నా నిర్ణయం.
రైట్. ఇప్పుడు ఒకవేళ మిమ్మల్ని గెలిపిస్తే మిమ్మల్ని ఆ గ్రామ ప్రజలు అనేది ఎందుకు ఓటేయాలి? మీరు రేపటికి అనేది ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారన్న భరోసా వాళ్ళకి ఎలా కలుగుతుంది?
అయితే నేను దీన్ని చెప్పాలా, మీరు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం చెప్పాలంటే చెప్పచ్చు, కానీ ఇదివరకు రాజకీయాలు ఎట్లా చెప్పిరో యాజ్ ఈజ్గా అంతే చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, నేను ఇప్పుడు ఎక్కడికేలో వచ్చినోడిని కాదు, ఇదే ఊర్లో పుట్టి ఇదే ఊర్లో పెరిగినోడిని కనుక మా ఊర్లో అందరూ కూడా నన్ను చూస్తూ ఉన్నారు. నేను ఎక్కడ వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఎప్పుడు ఎట్లా మాట్లాడుతా అనేది కూడా వాళ్ళకి అందరికీ తెలుసు. కాబట్టి ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఫస్ట్ ఇప్పుడు మన లోకల్ బాడీస్ కాబట్టి పార్టీ పరంగా కూడా ఆలోచించాలి. ఇప్పుడు పైన అధికారంలో ఉన్న పార్టీ రూలింగ్లో వస్తేనే మనకి ఏవైనా ఫండ్స్ కానీ రిలీజ్ అయితే ఊర్లో డెవలప్మెంట్ కోసం మనం చేయొచ్చు. అట్లా అపోజిట్ అపోజిషన్ పార్టీ వచ్చినా పెద్ద ప్రయోజనం లాంటివి ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, అవి చెప్పలేం. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే లోకల్ బాడీకి పార్టీ ఎంత అవసరమో క్యాండిడేట్ కూడా అంతే అవసరం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
రైట్.